ఈరోజు ఈరోజు యాదవ ఐక్య వేదిక బ్యానర్ మీద ఒక భవన నిర్మాణం మీద కూలంకషంగా మాట్లాడడానికి ప్రెస్ మీట్ పెట్టడం ఏర్పడింది.
ఉండండి.
దాంట్లో భాగంగా మేము గతంలో ప్రెస్ క్లబ్లో పెట్టాం, తర్వాత ఇక్కడ
పబ్లిక్ లైబ్రరీ.
పౌర గ్రంథాలయంలో పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే విశాఖపట్నంలో యాదవులు అనేవారు ప్రతి ఏడాది కూడా ఘనంగా రాధాకృష్ణ మహోత్సవం కార్తీక పౌర్ణమి రోజు చేస్తారు. ఆ రోజుగా ఆ రోజు ఆ పండగ చేసి తర్వాత చేస్తే ఒకవేళ మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఒకవేళ పిక్నిక్ చేస్తారు. కానీ భవన నిర్మాణానికి కానీ గత నలభై సంవత్సరాలుగా యాదవ సంఘం డెబ్బై తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం రిజిస్ట్రేషన్ అయితే పది మంది తొమ్మిది మంది ప్రెసిడెంట్లు మారారు. కానీ ఏ ఒక్కరూ కూడా యాదవ భవనం కోసం మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏంటంటే మేమే ఎందుకు వచ్చామంటే ఓ సంఘంగా యాదవ ఐక్య వేదికగా మేము ఒకటే చెప్తున్నాం. గత గవర్నమెంట్ మాకు నేషనల్ హైవే ఫేసింగ్లో యాభై కోట్ల రూపాయలు ఆస్తి ఇచ్చింది, యాభై సెంట్లు ఇచ్చింది. దాన్ని ఈ భవన నిర్మాణం పేరుతో చాలా డబ్బులు వసూలు చేశారు. చాలామంది కోశాధికారులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, కోశాధికారులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు. కానీ మీ ఇంతవరకు భవన నిర్మాణం అనేది ఒక ఆఫీస్ కూడా లేదు. విశాఖ జిల్లా సంక్షేమ సంఘానికి ఒక ఆఫీస్ ఎక్కడ ఉందో చెప్పమనండి నాయకుల్ని. ఈరోజు ఉన్న ఇద్దరు అధ్యక్షులని పోటీ పడుతున్న పండగ చేస్తానన్న ఇద్దరు అధ్యక్షులకి సవాల్ చేస్తున్నా. ఇద్దరు ఎమ్మెల్యేలకి ముందే చెప్పాం, మేము మేయర్ దించినప్పుడు చెప్పాం, నానా మీరు హీరోలు కాదురా జీరోలు రా అనేసి. అదే పని ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యారు. ఎందుకు స్టార్ట్ అయ్యారు అంటే ఉదాహరణగా యాదవ భవనం మన గత గవర్నమెంట్లో ఇచ్చింది యాభై సెంట్లు యాభై కోట్లు. కానీ దాన్ని అక్కడ క్యాన్సిల్ చేసి వేరే చోట అక్కడ గజం ముప్పై లక్ష ముప్పై నాలుగు వేలు ఉంది గజం.
హలో. ఏసీ అమ్మా.
ఈరోజు ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఉన్న చోట అంటే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా లేని ట్రాన్స్పోర్ట్ కూడా లేని అంటే ఇప్పుడు మనం పాడేరు వరకు వెళ్తున్నాం, అక్కడ ట్రాన్స్పోర్ట్ ఉండదు.
ఇదిగోండి అక్కడ ఉన్న.
కానీ అక్కడంత ఇబ్బంది. ఈవేళ రామనగర్ కేర్ హాస్పిటల్ ఉంది, లేదంటే విశాఖపట్నం గోపాలపట్నం ఉంది, కొత్త రోడ్డు ఉంది, అక్కడ ఎంత రేటమ్మా? అలాంటిది అలాంటి చోట మానేసి వీళ్ళు ఇంకో చోట ఇస్తాను ఇంకో చోట నిర్మిస్తామంటే మీకు ప్రతి క్యాస్ట్కి కూడా ఈరోజు ప్రతి కమ్యూనిటీకి కూడా సవాలుగా రెండేసి భవనాలు మూడేసి భవనాలు ఉన్నాయి. మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీ ద్వారా ప్రతి సామాజిక వర్గానికి మూడేసి భవనాలు ఉన్నాయి. ఈ మూడు భవనాలు ఉన్నా మనకి ఒక్కటి కూడా లేదు. ఒకటి ఇచ్చినప్పుడు దాన్ని నిర్మాణం చేద్దాం, దాన్ని నిర్మించుకుందాం, దానికి ముందు రండి, మీరు ఎవరండి కాన్సన్ట్రేట్ చేయడానికి. అలాగే మా ఉద్యమం యాదవైక్య వేదిక ఉద్యమంగా నేను భావనగా ముందుగా ముందే ఎప్పుడు ఇది నాలుగో ఎపిసోడు, నాలుగు ప్రెస్ మీట్లు అయినాయి. ఇంకా మేము ఆరు ప్రెస్ మీట్లు పెట్టిన వాడినైనా సరే క్షమించేది లేదు. వాడు ఎంత పెద్దోడు అవనండి, మేము క్షమించేది లేదు. కులం క్షమించదు, కులం మాత్రం క్షమించదు. దీనికి మా వివరణ ఏంటంటే, మీరు కులపరంగా గెలిచారు కాబట్టి, కులపరంగా మీరు ముందున్నారు కాబట్టి మీరు ముందుకు రండి, మీ మీ వెనకతలు ఉంటాం. కానీ కులాన్ని అన్యాయం చేద్దామంటే మాత్రం కులం ద్వారా గెలిచి మీరు పుట్టగతులు లేకుండా పోతారు. ఎవరైనా సరే, వాళ్ళు అధ్యక్షులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా ఎవరైనా సరే పుట్టగతులు లేకుండా పోతారు అనేది మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ భవనాన్ని ఇంకో కొత్త భవనం ఇస్తానంటున్నారు. యాదవ ఎన్జిఓ యాదవ ఎన్జిఓస్ అసోసియేషన్ అంటే ఉద్యోగుల సంఘం. ఇంతవరకు ఉద్యోగులకి విశాఖపట్నంలో ఉద్యోగులు యాభై వేల మంది ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఆ ఉద్యోగులకి ఒక షెల్టర్ లేదు. మీరు మీ టర్మ్లో అక్కడ అక్కడ ఉద్యోగుల భవనం ఇవ్వండి, అప్పుడు అటు ఉద్యోగులు ఉంటారు, ఇటు కమ్యూనిటీ కూడా ఉంటుంది. అంతేగాని మీరు ఇచ్చిన దాన్ని వద్దనేసి క్యాన్సిల్ చేస్తామని మీరెవరో మళ్ళీ రేపు అమ్ముకోవడానికి, ఇతరులకు అమ్ముకోవడానికి ప్రయత్నం చేయొద్దని మా భావన.
ఇంకొద్దండి వాయిస్ సరిపోతుంది వాయిస్.
హలో అదిగే అదిగే ఎక్కడ ఉన్నారు? ఎక్కడున్నారు?
రెండు
హలో, వినిపిస్తుందండి? హలో.
ఉన్నాయి.
ఇస్తే తీసుకుంటాం. మా వాయిస్ ఇస్తారు తీసుకుంటాం.
చెప్పండి సార్.
యాదవ జాతీయ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ సమావేశానికి యాదవ ముఖ్య నాయకులు, అలాగే యాదవ సంఘ పెద్దలు, అదేవిధంగా మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు యలమంచిలి అప్పారావు యాదవ్, ఆంధ్రప్రదేశ్ యాదవ హక్కుల పరిరక్షణ వేదిక అధ్యక్షుడిని.
మరి పది దశాబ్దాల కాలంగా విశాఖ నగరంలో యాదవులు మనుగడ సాగించడమే కాకుండా మరి ఒక చిన్న సంఘ భవనం కూడా ఏర్పాటు చేసుకోలేని పరిస్థితుల్లో యాదవులు ఉండడం చాలా దురదృష్టకరం. మరి యాదవ పెద్దలుగా నాయకులుగా చెప్పుకునేవారు ఎవరు కూడా మా యొక్క సమస్యను కానీ పరిష్కరించడానికి ముందుకు రాని పరిస్థితి నెలకొంది. మరి గతంలో ఎన్నో హామీలు ఇచ్చి యాదవులకి భవనాలు కడతాం, షెడ్లు కడతాం అని చెప్పేసి హామీలు ఇచ్చినటువంటి నాయకులు ఈరోజు పక్కకు వెళ్ళారు. మరి గత ప్రభుత్వం ఎంతో కొంత జాతీయ రహదారి పక్కన ఎండాడ సమీపంలో మరి కొంత స్థలాన్ని యాదవులకు ఉండాలని చెప్పి, యాదవ సమాజానికి ఉండాలి, వీళ్ళు అధిక శాతం ఉన్నారు విశాఖ నగరంలో కానీ జిల్లాలో కానీ, వీరికి ఒక భవనం ఉండాలని చెప్పేసి దూరదృష్టితో ఆ స్థలాన్ని కేటాయించడం జరిగింది. మీరు ఈరోజు ఆ స్థలంలో ఒక సామాజిక భవనం నిర్మించుకుందన్న సమయంలో మరి దానిని పక్కదోవ పట్టించే సూచనలు చేస్తూ ఉన్నారు పెద్దలు. మరి దానిలో ఎట్టి పరిస్థితుల్లో యాదవ సమాజం ఒప్పుకునే పరిస్థితి లేదు. మరి ఏదైతే స్థలం కేటాయించారో అదే స్థలంలో మరి ప్రభుత్వమే నిర్మించి యాదవులకు భవనం అప్పజెప్పాలని చెప్పేసి ముక్తకంఠంతో యాదవులందరూ కోరుకుంటున్నాం. దీనిలో మరి ఎవరు దయచేసి అన్యదా మరి రాజకీయాలు చేయకుండా ఎక్కడో దూర ప్రాంతంలో ఇస్తామని చెప్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే మాకంటూ ఒక స్థలం ఆల్రెడీ చూపించారు కాబట్టి అదే స్థలంలో మరి భవనం నిర్మించాలని చెప్పేసి యాదవ సమాజం కోరుకుంటుంది. ఇప్పటికే అన్ని రకాలుగా మరి యాదవులు మోసపోయారు, నష్టపోయారు. ఏ విధంగా చూసిన యాదవులకి ఏ లబ్ధి కూడా చేకూరలేని పరిస్థితుల్లో ఈరోజు ఉంది. అలాంటి టైంలో మీరు మళ్ళీ ఏదో పుణ్య మీద కారం చల్లినట్టు మరి బా స్థలం కూడా మేము పక్కదారి పట్టేస్తామంటే యాదవులు చూస్తూ ఊరుకోరు. దయచేసి అలాంటి పనులకు తిలోదకాలు ఇచ్చి మరి యాదవుల సమస్య ఏదైతే ఉందో దాన్ని గౌరవించి మరి భవనాన్ని నిర్మించి యాదవులకు అప్పచెప్పాలని కోరుకు ముక్తకంఠంతో యాదవ సమాజం అంతా కోరుకుంటుంది. దీన్ని పరిగణలోకి తీసుకొని పెద్దలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా మంచి మనసుతో మరి ఏదైతే యాదవులకి అందుబాటులో ఉంటుందో దాన్నే సాకారం చేయాలి తప్ప వేరే ప్రాంతంలో అప్పజె అప్పజెప్పే ప్రయత్నాలు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.